హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా అన్నయ్య అయితే నాకు రక్షాబంధన్కి ఒక గిఫ్ట్ ఇచ్చాడు. ప్రతిసారి మేమైతే హైదరాబాద్లో నేను కూడా వెళ్ళి గిఫ్ట్ సెలెక్ట్ చేసుకునేదాన్ని. కానీ ఈసారి మా మామయ్య మ్యారేజ్ కాబట్టి ఊర్లో ఉన్నాము. సో అందుకని అయితే మా డాడీ మా మా డాడీ అండ్ మా అన్నయ్య అయితే వెళ్ళి తెచ్చారు. నాకు కూడా తెలీదు. సో సౌండ్ చేశాను, మీరు గెస్ చేయగలరైతే కామెంట్స్లో చెప్పండి. సో ఇదైతే ఇప్పుడు మనం ఓపెన్ చేద్దాం. సో దీనిలో అయితే డబల్ ర్యాపింగ్ ఉందన్నమాట. సో దీనిలో అయితే జ్యువెలరీ గ్యాలక్సీ అని అయితే ఉంది. సో చూద్దాం. నాకు తెలిసి నెక్లెస్ అని అయినా అనుకుంటున్నా. నేనైతే నెక్లెస్ అని అయితే అనుకుంటున్నాను, మరి నాకు తెలియదు. చూద్దాం ఇప్పుడైతే మనం. సో దీనిలో చూస్తే ఏమీ లేదు. సో చూద్దాం, దీనిలో ఏమీ లేదే, దీనిలో ఏమీ లేదు. ఏది డాడీ?
అయిపోయింది.
ఏది? ఏం లేదు దీనిలో.
ప్రాంక్.
మరి నా రియల్ గిఫ్ట్ ఏది? కాలేదా?